Hi, hello, welcome back to my channel. మా అమ్మమ్మ రెసిపీ చెక్కలు రెసిపీ చూసేద్దాం రండి. బియ్యపిండి, పెసరపప్పు వేసేద్దాం. పచ్చిమిర్చి, కరివేపాకు పేస్ట్ వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేద్దాం. బటర్ మెల్ట్ చేసి వేసుకుందాం. బటర్ లేకపోతే డాల్డా వేసుకోవచ్చు. బటర్ వేసుకుంటే చాలా బాగుంటుంది అండ్ హెల్తీగా ఉంటుంది. మన టేస్ట్ తగినంత ఉప్పు, కారం వేసుకుందాం. అవి అన్నీ వేసుకొని కలిపేద్దాం.
ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయినాక వాటర్ వేసి కలుపుకోవాలి ముద్దలాగా. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నిద్దండి. పిల్లలకి కూడా స్నాక్స్ బాక్స్లోకి వేసుకోవటానికి బాగుంటాయి. ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవాలి, మరీ ముద్దలా కాకుండా పొడి పొడిగా కలుపుకోవాలి. ఈ విధంగా చెక్క మిషన్ తీసుకొని ఇలా చెక్కలు చేసుకోవాలి.
ఇలా చెక్కలన్నీ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈరోజైతే మా చిట్టుతల్లి మాట్లాడింది, తన కోసం చిన్న లైక్ ప్లీజ్, సబ్స్క్రైబ్. సరే మరి ఉంటాను, బాయ్.